సార్ బాగుందా?
ना जाना दुनिया में तू है क्यों उदास, तेरी प्यारी आंखों में प्यार की है प्यास, ओ मेरे पास आ, जो कहना है, एक हजारों में मेरी बहना है, सारी उम्र हमें संग रहना है, फूलों का तारों का सबका कहना है, एक हजारों में मेरी बहना है। And one last song for all the women. I'm dedicating this last song for all the women.
Please.
Good morning, one and all. 2024 20లో ప్రవేశం, మొదటి ఫేజ్లో ప్రవేశం పొందిన విద్యార్థిని విద్యార్థులకు మరియు వారి తల్లిదండ్రులకు నేషనల్ విద్యా సంస్థల యాజమాన్యము మరియు అధ్యాపక అధ్యాపకేతర బృందం తరపున మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. అనేక దశలు దాటి ఈరోజు క్లాస్ మొదలు పెట్టుకుంటున్న ఈ శుభ సందర్భంగా ఈ కళాశాల గురించి తెలియజేయాల్సిన బాధ్యత నాపై ఉంది కాబట్టి ఈ కార్యక్రమానికి, ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇలా అరేంజ్ చేసుకోవడానికి కర్త, కర్మ, క్రియ మా వెన్నంటి ఉండి నిరంతరం మమ్మల్ని ప్రోత్సహిస్తూ నడిపిస్తున్న మా గురుతుల్యులు, మా పితృ సమానులు, నేషనల్ విద్యా సంస్థల వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ ఎస్ ఇంతియాజ్ అహ్మద్ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము.
తర్వాత దాంట్లో వచ్చేస్తుంది. Good morning, everybody. Good morning, sir. Good morning, everybody. Good morning, sir. That shall be the rhythm. You are the youth. I want to get bigger sound with energy. Country needs human resources and its energy. Okay? So today's program, let us start with a prayer. Venkateswara స్వామి అనండి, అల్లా అనండి, యేసు ప్రభు అనండి, ఇంకో మాటతో ఇంకోటి, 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 మీరు ఏం పేర్లతో పిలుచుకోండి. ఇంత కొన్నాడు కదా. పేరు మోసిన డాక్టర్లు కూడా శస్త్రచికిత్స చేయడానికి పోయినప్పుడు ఏం చేస్తారు? పూజ చేసి వస్తారా లేదా? ఏ మతం వాళ్ళు ఉంటే ఆ మతం సంబంధించిన పూజ చేసి వచ్చి కానీ పనిముట్లు ముట్టుకోరు, స్టార్ట్ చేయరు వర్క్.
السلام عليكم ورحمة الله وبركاته.
أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. هو الله الذي لا إله إلا هو، عالم الغيب والشهادة، هو الرحمن الرحيم. هو الله الذي لا إله إلا هو، الملك القدوس السلام المؤمن المهيمن العزيز الجبار المتكبر. سبحان الله عما يشركون. هو الله الخالق البارئ المصور، له الأسماء الحسنى، يسبح له ما في السماوات والأرض، وهو العزيز الحكيم. صدق الله العظيم.
Thank you very much, sir.
Kundendu తుషారహారధవలా yeah శుభ్రవస్త్రావృతా yeah వీణా వరదండమండితకరా యా శ్వేత పద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకరా ప్రభృతి దేవై సదా పూజితా. సా మాం పాతు సరస్వతి భగవతి నిశేష జాడ్యాపహా. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా పూజితా. శాంతరూపి శశిధరి సర్వయోగ నమో నమః. ఆ ఆ యా కుందేందు తుషారహార ధవలా యా శుభ్ర వస్త్రావృతా.
Praise Lord. నా కుమారుడా, నా కుమార్తె, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ఎట్టిదో నీవు గ్రహించెదవు. దేవుని గూర్చిన విజ్ఞానము నీకు లభించును. యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడా, ప్రేమగల దేవా, కృపగల ప్రభువా, గడిచిన కాలమంతయు మమ్మల్ని అందరినీ కూడా మీ సజీవుల లెక్కలో ఉంచి మరి యొక్క సమయమున ప్రభువా, ఈ యొక్క కళాశాలలో మేమందరం కూడి మిమ్మును ధ్యానించుకొనుటకు ఇచ్చినటువంటి గొప్ప ధన్యతను బట్టి మీకు వందనాలయ్యా. గడిచిన కాలంలో ప్రభువానైనా ఈ యొక్క విద్యార్థిని విద్యార్థులు ఇంటర్మీడియట్ పూర్తి చేసుకొని ఈ యొక్క సంవత్సరంలో 2024-25 సంవత్సరంలో డిగ్రీ మొదటి సంవత్సరం చదువుచుండగా వారందరికీ ప్రభువా నీ విజ్ఞానమును, తెలివిని, జ్ఞాపక శక్తిని మీరే అనుగ్రహించుమని మిమ్మల్ని వేడుకొనుచున్నామయ్యా. ఈ యొక్క సంవత్సరంలోనైనా వీరు మంచి ఫలితాలను పొందుకొని వారికి వారి తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చుకొని, అదేవిధంగా మా కళాశాలకు మంచి పేరు తెచ్చే బిడ్డలుగా మీరే వాడుకొనమని, అదేవిధంగానైనా ఈ యొక్క సమయంలో విద్యా సంస్థల అధినేతను మీరే కాచి కాపాడుమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో అడిగి బ్రతిమాలి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు మరి వారి యొక్క తల్లిదండ్రులకు, ఈ సభలో ఆసీనులైన మా కళాశాల vice principal, coordinators, head of the departments, all department lecturers, అలాగే నాన్ టీచింగ్ స్టాఫ్ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన నమస్సుమాంజలి. విద్యార్థిని విద్యార్థులకు నా యొక్క శుభాశీస్సులు. ఈనాడు 2024 విద్యా సంవత్సరంలో 24-25 అకాడమిక్ ఇయర్ భగవంతుని ఆశీస్సులతో కొద్దిగా ముందుగా ప్రారంభించగలుగుతున్నామని చెప్పి తెలియజేయడానికి ఎంతో సంతోషిస్తున్నాను. చాలా కాలం అయిపోయింది విద్యా సంవత్సరం వెనకబడిపోయి, అది చాలా బాధ వేస్తుంది మాలాంటి వారికి, అకాడమిషియన్స్కు. గతంలో ఆగస్టు 15 నాడు జెండా వందనం చేసే నాటికి ఫస్ట్ ఇయర్ పిల్లలంతా అడ్మిషన్స్ పొంది మాతో పాటు కలిసే జెండా వందనంలో పాల్గొనేవాళ్ళు. కానీ దాదాపు చెప్పాలంటే 2019 తర్వాత, అంటే పోయిన ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ విషయాన్ని మేము మర్చిపోయాం. ఇంకా మొట్టమొదటి సంవత్సరం అయితే అడ్మిషన్లు ఫిబ్రవరి నెలలో జరిపించారు. జూన్ పోయింది, జూలై పోయింది, ఆగస్ట్ పోయింది, సెప్టెంబర్ పోయింది, అక్టోబర్ పోయింది, నవంబర్ పోయింది, డిసెంబర్ పోయింది, జనవరి పోయింది, ఫిబ్రవరి. ఎంత కాలం వృధా అయింది పిల్లలకు, చాలా ఎక్కువ వృధా అయింది. అంతేకాదు, దరిద్ర నారాయణ అన్నట్టు మా మీదనే దరిద్రం అంతా చుట్టుకున్నట్టు మొత్తం ప్రపంచాన్ని కబళించి వేయడానికి ఆ కరోనా వ్యాధి ఒకటి వచ్చి పడింది. కరోనా ఒకటి కారణంగా తయారైంది. ముందు కరోనా కారణంగా పూర్తిగా అన్ని ఎనికి ఎనికి నెట్టబడ్డాయి. అయినా కరోనా వచ్చింది, ఎప్పుడు వచ్చింది? 2020. బాగా గుర్తు తెచ్చుకోండి, 2020 ఏప్రిల్ నెల లాక్డౌన్ స్టార్ట్, మొట్టమొదటి లాక్డౌన్. అప్పటి వరకు భారతదేశానికి తెలియదు లాక్డౌన్ అంటే ఎట్లుంటుందో. కొద్దిగా సౌండ్ పెంచు, కొద్దిగా. అలాంటి పరిస్థితిలో ఉన్న వాళ్లకు లాక్డౌన్ అనేది బాగా రుచి చూపించారు. లాక్డౌన్ అంటే కర్ఫ్యూని మించిందిరా బాబు ఇది అన్న విషయాన్ని ఇక జీవితంలో ఎప్పుడూ ఎవరు కూడా మర్చిపోలేనంతగా మమ్మల్ని కళ్ళెదురుగా సినిమా చూపించేసింది. 3 వేవ్స్ వచ్చాయి, మీ అందరికీ తెలుసు. First wave, second wave, third wave. మొదటి వేవ్లో కేవలం ఒక 5% పీపుల్ పోయారు పరలోకానికి. సెకండ్ వేవ్ వచ్చేటప్పటికి 30% లేచారు. థర్డ్ వేవ్లో వచ్చే వరకు కాస్త తగ్గింది, 15కి వచ్చింది అది. అయినా మొదటి వేవ్ కంటే ఎక్కువేగా అది. ఈ పరిస్థితులు కూడా కొంత మనకు దరిద్రాన్ని తోడు చేశాయి. ఇక ప్రభుత్వ విధానాలు, ప్రభుత్వంలో నూతన ప్రభుత్వం తీసుకున్న సంస్కరణ విధానాలు, ఒక్కొక్క ప్రభుత్వం ఒక్కొక్క ఆలోచన ఉంటుంది. నేను ఏ ప్రభుత్వాన్ని తప్పుపట్టడం లేదు. ప్రభుత్వాన్ని పాలించేవారు ఎప్పుడూ నియంతలుగా ఆలోచన చేయరాదు. అందరి శ్రేయోభిలాషులుగా ఇంటలెక్చువల్స్ కమిటీని ఫామ్ చేసి అందరి ఆలోచనలు తీసుకొని ఏది మంచి ఏది చెడు అనేది చెప్పేసి తెలుసుకొని ఇంప్లిమెంట్ చేసింటే వ్యవస్థ బాగుపడేదని చెప్పి నేను భావిస్తున్నాను ఈ సందర్భంగా. సరే, ఇప్పటికైనా ఆలస్యం ఏం లేదు. ఇప్పుడు ఈరోజు తేదీ ఎంత? 19. నెల ఏది? ఆగస్టు. అంటే ఇప్పుడు ఎంత దూరంలో ఉన్నాం? కొద్దిపాటి దూరంలో ఉన్నాం. కేవలం గతంతో పోలిస్తే ఒక 15 రోజులు ముందున్నాం. వీలైతే వచ్చే సంవత్సరానికి ఈ దూరం కూడా తగ్గిపోయి ఆగస్టు 15 నాటికి నేను అనుకున్న విధంగా జెండా లాగే రోజుకు మళ్ళీ ఫస్ట్ ఇయర్స్ అందరూ మా కళ్ళ ముందు ఉంటారని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తపరుస్తున్నాను. తప్పకుండా ఈ అంశాన్ని ఇలా ఉండాలని చెప్పి కూడా ప్రస్తుతం నెలకొన్న ఈ ప్రభుత్వానికి, ప్రస్తుతం ఉన్న మన గౌరవ విద్యాశాఖ మాత్యుల వారికి మా అందరి విన్నపంగా కూడా నేను వినిపించి తీరుతాను. అంతేకాదు, విద్యా విధానంలో తీసుకున్న సంస్కరణలు చాలా మటుకు పిల్లల భవిష్యత్తును, పిల్లల అభివృద్ధిని వెనక్కి నెట్టివేసాయి. దేశం సర్వతోముఖాభివృద్ధి చెందాలి కానీ ఒక కోణంలో వెళ్ళిపోకూడదు. ఒక ఊరు ఉందంటే ఎలా అభివృద్ధి చెందాలి? అది 4 మూలల్లో అభివృద్ధి చెందాలి. ఒక మూల మాత్రమే అభివృద్ధి చెంది మిగిలిన 3 మూలలు వదిలేస్తేట ఇప్పుడు అదే జరిగింది. 5 సంవత్సరాల పాఠము సంక్షేమము, ఈ సంక్షేమంలో కాస్త సంక్షోభం వచ్చేసింది. అభివృద్ధి అన్న పదాన్ని మర్చిపోయారు. ప్రధానమైన 2 కళ్ళు, ఏ ప్రభుత్వానికన్నా 2 కళ్ళు, ప్రజా సంక్షేమము, రెండవది అభివృద్ధి, దేశ అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి. అభివృద్ధి ఎప్పుడైతే లేదో ఆటోమేటిక్గా మనుషులకు పనులు ఉండవు, పనులు ఉండవు. ఏముంది అవసరము? ఓ పరిశ్రమ ఉంటే కదా మనకేం పని వచ్చేది, అభివృద్ధి జరుగుతుండే కదా. ఇప్పుడు మీ ఊర్లో మీ ఇంటి దగ్గర కాలువ కడుతున్నారు, రోడ్డు వేస్తున్నారంటే మనుషులకు ఉపాధి లభిస్తుంది, పని చేసిపోతారు, పని అవుతుంది, మీరు ఎంజాయ్ చేస్తారు బెనిఫిట్స్. మీ ఊరి దగ్గర ఒక డ్యామ్ కడుతున్నారు అని చెప్తే మీ వాళ్ళందరికీ మంచి పైర్లకు నీళ్ళు వస్తాయి, తర్వాత పొలాలు కొంటే తీసుకున్న పొలాల డబ్బులు వస్తాయి, అన్నీ వస్తాయి. ఇప్పుడు మన నంద్యాలలో ఇప్పుడు దగ్గర ఓర్వకల్ దగ్గర ఇండస్ట్రియల్ హబ్ వస్తూ ఉంది, దాని అనేకమైన పరిశ్రమలు వస్తున్నాయి. దానివల్ల కర్నూలు నంద్యాల జిల్లాకు మంచి ఉపాధి లభిస్తుంది, మీ అందరికీ ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. ఇలాంటివి ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది, కానీ అలా చేయలేదు. సరే వదిలేద్దాం, గడిచిన దాని గురించి మాట్లాడదలచలేదు, జరగబోయే దాని గురించి మాట్లాడాలనే ఉద్దేశంతో చిన్న రెండు మాటలు మాత్రం మాట్లాడుతున్నా, అంతకంటే ఎక్కువ మాట్లాడదలిచేది మాట్లాడను కూడా. కనీసం ఇప్పుడున్న ప్రభుత్వమైనా కనువిప్పు కలిగించుకొని గడిచిన ప్రభుత్వంలో గడిచిన ఏ నష్టాలైతే ఉన్నాయో, ఏ కష్టాలైతే ప్రజలు ఎదుర్కొన్నారో, ఏ సమస్యలతో అధిగమించారో, ప్రజలు అనుభవించారో, వాటన్నింటినీ పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నేటి కూటమి ప్రభుత్వానికి ఉందని చెప్పి కూడా మరొకసారి నేను గుర్తు చేస్తున్నాను. చేస్తుందని కూడా నమ్మకం ఉన్నది. ఎందుకంటే ప్రభుత్వం కొత్త కూటమి ప్రభుత్వం ఏర్పడినాటి నుంచి నిత్యము చూస్తున్నాం, పేపర్లో చూస్తున్నాం, న్యూస్లో చూస్తున్నాము. వందలు కాదు వేల కోట్ల రూపాయల బడ్జెట్ ఆంధ్ర రాష్ట్రానికి మోసుకొని వచ్చి తీసుకొచ్చి చేస్తున్నారు. అది చూస్తుంటే నిజంగా అనిపిస్తుంది, కొన్నాళ్ళు పోతే, 5 సంవత్సరాలు పోతే చుట్టుపక్కల ఉండే రాష్ట్రాలన్నింటికంటే మన రాష్ట్రమే ముందంజలో ఉంటుందేమో అనిపిస్తుంది నాకు. 5 ఏళ్ళు కుంటుపడినా కూడా 15 ఏళ్ళు ముందుకు వెళ్ళిపోద్దేమో అనిపిస్తుంది నాకు. దేవుడు అది పూర్తి చేస్తే నేను చాలా సంతోషపడతాను. ఆ దినం చూడాలని చెప్పి ఎప్పటి నుండి నేను కలలు కంటున్నాను నా జీవితంలో. నా రాష్ట్రం ముందుండాలి, నా దేశం ముందుండాలి, నా దేశ గౌరవం ఏమాత్రం దెబ్బతినకూడదు. ఏది నా దేశం? భారతదేశం. నేను భారతీయుణ్ణి. బయటికి ఎక్కడ వెళ్ళినా మీరు చెప్పుకోదగింది ఒకటే మాట, who are you అంటే I am Ellaiah, I am Pullaiah, I am Mallaiah, I'm Engamma, I'm Sunkamma కాదు. I'm an Indian, I am an Indian. First you are the Indian, then only the categorical things will come in the picture. First నిన్ను ఇండియాతో గుర్తిస్తారు, ఇండియా ఫ్లాగ్తో గుర్తిస్తారు, మువ్వన్నెల జెండాతో గుర్తిస్తారు నిన్ను. అది ఆంధ్ర రాష్ట్రం పెట్టింది భిక్ష, అది పింగళి వెంకయ్య రచన అది. కాబట్టి ఇలాంటి చక్కటి అవకాశాలు కలిగిన ఈ రాష్ట్రంలో మీరందరూ బాగా చదువుకుంటున్నారు. ఇందులో భాగంగానే ఈరోజు ముఖ్యంగా మన యొక్క ప్రారంభోత్సవము మొదటి సంవత్సర విద్యార్థిని విద్యార్థులకు నిజంగా నేను మీ అందరికీ హృదయపూర్వకంగా ఎన్ని రకాలుగా ఎలాంటి అభినందనలు తెలియజేసినా అవి తక్కువే అనుకుంటున్నాను. ఫస్ట్ ఫేజ్ సెలక్షన్లో ఇంతమంది విద్యార్థిని విద్యార్థులు సెలెక్ట్ అయ్యి అందులో స్థానం సంపాదించి మ్యాట్రిక్స్లో ఈ కళాశాలను ఎంపిక చేసుకుని నేషనల్ డిగ్రీ కాలేజీ విద్యార్థిని విద్యార్థులుగా మీరు ఒక బ్రాండ్ ఇమేజ్ తీసుకొని అందులో జాయిన్ అయ్యి ఈ హాల్లో కూర్చున్నందుకు మీ అందరికీ మరొక్కసారి అభినందనలు. I am pride of my own children. నా పిల్లలంటే నాకెంతో గౌరవం. నేను ఎన్నడూ ఏపీజే అబ్దుల్ కలాం లాంటి కలలు కనే వ్యక్తిని నేను. నన్ను నేను ఎప్పుడు ఆలోచించే వ్యక్తిని కాదు. నేను ఎదుటి వారి భవిష్యత్తు గురించి ఆలోచన చేసే వ్యక్తిని. ఈరోజు మీ ముఖాలు చూస్తుంటే, మీ ముఖాల్లో చిరునవ్వు చూస్తుంటే, మీ అందరి ఆనందం చూస్తుంటే అసలు మీరు ఎలా వచ్చి కూర్చున్నారు ఇక్కడికి? దొంగదారిని వచ్చారా? ఆహా, దర్జాగా అప్లికేషన్ ఆన్లైన్లో పెట్టారు. మీరు తెచ్చుకున్న మార్కులు, మీకున్న నాలెడ్జ్, అదే మీ యొక్క ఎబిలిటీ. మిమ్మల్ని మీరు గుర్తింపు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. కింది స్థాయి తరగతిలో మీరు సాధించిన ప్రగతి, మీరు తెచ్చుకున్న మార్కులు, తద్వారా అన్నీ మారిపోతాయి, మీ జీవితమే మారిపోతుంది. నేను ఒక ఎగ్జాంపుల్గా చిన్న విషయం చెబుతాను. నేను ఒక ఇంటర్వ్యూ చూస్తూ ఉన్నాను. నేను అలా అనుకోకుండా, పేరైతే గుర్తు రావడం లేదు ఆ పెద్ద ఆయనది. ఇప్పుడు ఆయన యూనియన్ టెరిటరీస్లో పనిచేస్తున్నాడు, ఒక ఐఏఎస్ ఆఫీసర్, మన కడప జిల్లాకు చెందినవాడు, some Reddy. First attempt IAS select అయ్యాడు. ఆయనకు ఇంటర్వ్యూ చేస్తున్నారు పత్రికా విలేకరులు. ఆయన అడిగితే ఆయన ఒకటే మాట అన్నాడు, ఏమండి ఎలా అండి ఫస్ట్ అటెంప్ట్ అసలు సాధ్యమే కాదే ఐఏఎస్ సెలెక్ట్ కావడం, మీరు ఎలా, ఏంటి మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అని అడిగాడు. అయితే ఆ క్యాండిడేట్ చెప్పారు, ఆయన ఒక ఐఏఎస్ అధికారి చెప్తున్నారు, నేను కూడా సాధారణ కుటుంబంలో జన్మించానండి, మా నాయన ఒక వ్యవసాయదారుడు, మాకేం పెద్ద గొప్ప 50 ఎకరాలు 100 ఎకరాల పొలం కూడా లేదండి, మాకు కేవలం మా కుటుంబం నడిచేమైనా కావాల్సింది జీవనాధారానికి పనికొచ్చే పొలం మాత్రమే ఉన్నది. మరి ఎవరండి మీకు, ఎవరిచ్చారు ఇన్స్పైరేషన్, ఎలా వచ్చారు మీరు అని అడిగాడు. నాకు మా తండ్రి చెప్పే స్థితిలో లేడు, చదువు లేదు, మా అమ్మకు చదువు లేదు.
నేనేదో చదువుకుంటున్నాను. మా నాన్న నన్ను ఎక్కడ చేర్చారు? ఊర్లో ఉండి ఎలిమెంటరీ స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో చేర్పించారండి. అక్కడే చదువుకున్నాను మా పల్లెటూరులో, చిన్న కుగ్రామం. ఎన్ని ఇండ్లు ఉన్నాయి తెలిసిన ఆ ఊర్లో? 500 ఊర్లు ఉన్నాయి అంతే. 500 ఇండ్లు. 500 ఇండ్లున్న ఒక ఊర్లో తను జన్మించిన వాడు ఆ ఊర్లో వచ్చేసి చదువుకొని ఎలిమెంటరీ స్కూల్లో పాఠం చదువుకొని అక్కడి నుంచి కాస్త బయటకు వచ్చి ఒక 3 కిలోమీటర్ల దూరంలో ఉండే ఒక హై స్కూల్లో చేరాడు. ఆ హై స్కూల్లో మళ్ళీ గవర్నమెంట్ హై స్కూలే, జిల్లా పరిషత్ హై స్కూలే అది, ఇంకోటి కూడా కాదది, ప్రైవేట్ స్కూల్ కాదది. అక్కడ వెళ్ళి 6 నుంచి 10 దాకా చదువుకున్నాడు. ఏ మీడియంలో చదివాడండి? ఏ మీడియం? తెలుగు మీడియమే. జిల్లా పరిషత్ స్కూల్స్ లో, గవర్నమెంట్ స్కూల్స్ లో ఇంగ్లీష్ మీడియం ఎక్కడి నుంచి వస్తుంది? లేదు. అంటే ఇక్కడ ఎందుకు చెబుతున్నానంటే మాధ్యమము సమస్య కాదు. ఒక స్థాయికి ఎదగడానికి అక్కర్లేదు లేండి, అక్కర్లేదు లేండి, ఇబ్బంది పడదండి, అక్కర్లేదు, ఎక్కడ ఉంది అక్కడ పెట్టుకోండి. కాదు. ఎందుకంటే మీరు గమనిస్తున్నారు, నార్దర్న్ ఇండియాలో ఎక్కువ సెలక్షన్స్ వస్తుంటాయి ఐఏఎస్ ఐపీఎస్ అన్ని. వాళ్ళందరూ ఏ మీడియంలో చదువుతారు తెలుసా? మీరు ఆశ్చర్యపోతారు. They are all are from Hindi medium. Hindi మీడియంలో చదువుకొని వస్తారు అప్ టు డిగ్రీ. ఆ తర్వాత అభివృద్ధి చేసుకుంటారు ఇంగ్లీష్ ఆంగ్లాన్ని.